డాక్టర్ బాబు జగజీవన్ రాయ్ గారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముస్కు నిశాంత్ రెడ్డి గారు పంతొమ్మిది వందల యాభై రెండులో తొలి లోక్సభ ప్రవేశపెట్టిన తర్వాత ఎనిమిది సార్లు ఎంపీగా గెలిచారు. ముప్పై మూడు సంవత్సరాలు ఏకదాటిగా కేంద్ర మంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ, ఆరోగ్య శాఖ, రైల్వే శాఖ మరియు ఉప ప్రధానిగా బాధ్యతలు నిర్వహించారు. నేటి రాజకీయ నాయకులు వారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో committee chairman Bhima Santosh, vice chairman Rajireddy, Congress party senior నాయకులు చిర్రా గంగాధర్, రేవెళ్ల సత్యనారాయణ గౌడ్, సరసాని తిరుపతి రెడ్డి, పురంశెట్టి వెంకటేష్, మాజీ ఎంపీటీసీ లక్ష్మణ్ గురుజల, బుచ్చిరెడ్డి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు కొమరయ్య, జలంధర్, చిర్రా దిలీప్, చేవుల మద్ది గంగాధర్, టౌన్ అధ్యక్షులు నేరేళ్ల మహేష్, ఓర్సు విజయ్, నల్ల విక్రమ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ జేరిపోతుల కొమరయ్య గారికి, మా గొల్లపల్లి గ్రామ కుల సంఘ పెద్దలకు, సంతోష్ గారికి, కిరణ్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ రాజయ్య గారికి. మరి పరిస్థితుల్లో ఒక మహనీయుల ఏప్రిల్ నెలలో దాదాపు అందరూ అంబేద్కర్ గారు కానీ, బాబు జగజీవన్ రావు గారు కానీ ఏప్రిల్ ఏప్రిల్ మాసంలో ఈ మహనీయులు పుట్టినటువంటి ఈ మాసం ఒక పండగ వాతావరణంలో తలపిస్తుంది. మరి బాబు జగజీవన్ రావు గారు అప్పుడు ఉన్న భారత తొలి ప్రధాని నెహ్రూ వారి యొక్క మంత్రిత్వంలో చిన్న వయసులో రక్షణ శాఖ మంత్రిగా చేశారు. అప్పుడు ఇండో పాక్ యుద్ధంలో ఆయన కీలక భూమి కీలక పాత్ర పోషించారు. అదేవిధంగా దేశంలో ఏ ఒక్క వ్యక్తి చేయనటువంటి, ఎవరు చేయనటువంటి అనేక మంత్రి పదవులు, వ్యవసాయ రంగాన్ని కానీ, ఆర్థిక శాఖ కానీ, రక్షణ శాఖ కానీ, కార్మిక శాఖ కానీ, అనేక శాఖ మాత్యులుగా దేశంలో ఎన్నో సంస్కరణలు తెచ్చిన ఒక గొప్ప మహనీయులు అని చెప్పి నేను సభ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి వారు చేసినటువంటి కృషి, వారు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలను వారు ఏవైతే ఉన్నాయో వారి యొక్క దేశ భవిష్యత్తులో కీలక పాత్ర పోషించారు. మరి వారి ఆశయాలు, వారి స్ఫూర్తి కొనసాగాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ మరి యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాం.